దైవ మర్మములు. సహోదరు భక్త్ సింగ్ గారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. జూన్ ఏడు ఈరోజు వాక్య భాగము. మనము బాప్తిసం వలన మరణములో పాలు పొందుటకై ఆయనతో కూడా పాతి పెట్టబడితిమి. రోమా ఆరవ అధ్యాయము నాలుగవ వచనం. బాప్తిసము ద్వారా మనము మూడు విషయములను నేర్చుకొనుచున్నాము. రోమా ఆరవ అధ్యాయములో బాప్తిస్మము మరణ, భూస్థాపన, పునరుద్ధానములను సూచించుచున్నది. మన హృదయములలో జరిగిన మూడంతల మార్పుకు బహిరంగంగా సాక్ష్యమిచ్చుటయే బాప్తిస్మము. అనేకులకు బాప్తిస్మనగా ఒక ఆచారము. అందువలనే క్రైస్తవులనడి వారు అనేకుల్లో గొడ్డుబారిన తనమును చూచున్నాము. బాప్తిస్మనగా ఒక సాక్ష్యమే గాని ఆచారము కాదు. దీన్ని గ్రహించని ఎడల మన క్రైస్తవ జీవితము నిష్ప్రయోజనము. మన పాపముల నిమిత్తము పశ్చాత్తాపడి వాటిని పాతిపెట్టి మరిచిపోని ఎడల మనకు నిజమైన శాంతి కలుగదు. లేని ఎడల ఈ పాపములు మనకు జ్ఞాపకం చేయబడి మనలను పీడించును. ఈ పాప జీవితము నుండి విడిపించబట్టుటకు అవకాశము కలదు. మన శిక్షను తొలగించుటకు యేసు ప్రభు మరణించెను. మన పాప స్వభావమునకు మనము మరణించు నిమిత్తము ఆయన మరణించెను. క్యాన్సర్ వ్యాధి వచ్చినప్పుడు చుట్టూ ఉన్న అనేక అవయవములతో పాటు ఆ పుండును తీసివేయవలెను. అదే విధముగా విశ్వాసముతో ఆయన మరణ శక్తిని చేపట్టి మన సమస్త కోరికలకు, తలంపులకు మనము మరణించవలెను. సొంత శక్తితో మనము తీర్మానించుకుని ఎడల మన పాపములపై మనమెన్నడూను జయం పొందలేము. క్రీస్తు యేసు మరణపు శక్తిని పొందినప్పుడే మనము నూతన జీవమును పొంది ఆయన పునరుద్ధానపు శక్తిచే నింపబడుదము. అప్పుడు నిత్యమైన పరలోకపు సంగతులపై మనకు అధిక వాంఛ కలుగును. ఆ విధముగా మనము దేవుని స్వరమును వినుటకు నేర్చుకొనేదము. Praise the Lord.